జూలై ఇరవై ఒకటి ఆదివారం రోజు సంకోజు కృష్ణమాచారి కమిటీ ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద తలపెట్టిన విశ్వకర్మ మనుమయ మహాధర్నా కార్యక్రమానికి అఖిల భారతీయ విశ్వకర్మ మహాసభ తరపున పూర్తి మద్దతు ప్రకటిస్తున్నట్టు ఆ సంఘం తెలంగాణ అధ్యక్షుడు కౌలే జగన్నాథం తెలిపారు. అదేవిధంగా విశ్వబ్రాహ్మణులందరూ ఈ కార్యక్రమానికి హాజరై మహాధర్నాను విజయవంతం చేయాలని ఆయన కోరారు.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుని కౌలే జగన్నాథం. తెలంగాణలో ఉన్నటువంటి మన విశ్వబ్రహ్మణులకు, సోదరి సోదరుమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఇరవై ఒక్క తారీఖు ఆదివారము ఉదయం పది గంటలకు మన ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నా కార్యక్రమము ఏర్పాటు చేసిండ్రు. మన మన్మయ సంఘం అధ్యక్షుడు సుంకోజు కృష్ణమాచారి గారి ఆధ్వర్యం లోపల నిర్వహిస్తున్నారు. అందువలన ప్రతి మండలంలో కానీ, డిస్టిక్ కానీ, తాలూకా లెవెల్ కానీ ప్రతి ఒక్కరూ మన హక్కుల గురించి మనము పోరాడాలనే సంకల్పంతో రేపు రేపు మహాధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన ప్రతి ఒక్కరూ, ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ కోత మిషన్లో ఉన్న వాళ్ళకు కూడా పర్మిషన్ లేక, పనులు లేక చాలా ఇబ్బందిగా ఉన్నారు. అందువలన మనం అందరము ఒక ఐక్యమత్యంతో ఉండాలనే ఉద్దేశంతో మన సుంకోజు కృష్ణమాచారి గారు ఆ కార్యక్రమం ఏర్పాటు చేసిండ్రు. వారికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే తెలంగాణ లోపల చాలా పనులు లేక, వడ్ల పని కానీ కమ్మర్ పనులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువలన ఇప్పుడైనా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, మన రేవంత్ రెడ్డి గారికి కోరేది ఒకటే, మళ్ళా మొన్ననే ఇక్కడ గౌడ్ గౌడ్ అన్నలకు వారికి కూడా ఎంతో ప్రోత్సహించిండు అక్కడికి వెళ్లి ఇబ్రాహీంపట్నం దగ్గర. మరి అదే విధంగా మరి శ్రీకాంతాచారి వల్లనే తెలంగాణ వచ్చిందని మన గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత కూడా ఆయననే అన్నాడు. మళ్ళీ అదే విధంగా మన విశ్వబ్రాహ్మణులకు కూడా మళ్ళా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆదుకోవాలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే మాకు వచ్చే నిధులు మాకే ఇవ్వమంటున్నాం, కానీ మరి ఇప్పటి వరకు కూడా కోత మిషన్లకు కానీ వాటికి పర్మిషన్లు లేక మళ్ళీ మిషన్లను మిషన్లని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది ఫారెస్ట్ వాళ్ళు. మళ్ళీ అటువంటిది మరి మన ఫారెస్ట్ మినిస్టర్కి కూడా విన్నవించడం జరుగుతుంది. అందువలన మనమందరము ఓ ఐక్యమత్యంతో ఉండి మన విశ్వబ్రాహ్మణులది చాటి చెప్పాలని కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. రేపు అనగా ఇరవై ఒకటో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించబోతున్న మనుమయ సంఘం అధ్యక్షులు ఆధ్వర్యంలో కృష్ణమాచారి అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ యొక్క కార్యక్రమానికి అఖిల భారత విశ్వకర్మ మహాసభ నుంచి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, అలాగే మన హక్కులు హరించిపోతున్న సమయంలో మనం ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలు ఆరాటాలే కానీ పోరాటాలు లేవు. ఇప్పుడు ఒక ఐక్యతతోటి మనం పోరాటం చేస్తే తప్ప మన సమస్యలను మనం, మన ఇబ్బందుల్ని మనం ఛేదించుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఐక్యతా భావంతో ఉండి వృత్తి లేక ఉపాధి లేక ఈరోజు ఎంతో ఇబ్బంది పడుతున్న మన కార్పెంటర్ సోదరులు కానీ, మన కట్టె కొత్త మిషన్ల సోదరులు కానీ అనేక మంది ఈరోజు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇది ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కానీ అది నామమాత్రంగానే మిగిలిపోతున్నాయి. కాబట్టి అలా కాకుండా మనం ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క అవసరాన్ని, సమయాన్ని మనం ఉపయోగించుకొని ఎవరు చేసినా ఏ కార్యక్రమమైనా మన జాతి కోసం చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరణలోకి తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అఖిల భారత విశ్వకర్మ మహాసభ నుండి రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, మండల కమిటీ, అదేవిధంగా గ్రామ కమిటీ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ మరొకసారి జై విశ్వకర్మ.
నేను పడాల సతీష్ చారి, అఖిల భారత విశ్వకర్మ మహాసభ రాష్ట్ర అధికార ప్రతినిధి. రేపు ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం ఆధ్వర్యంలో మన కమ్మర వడ్రంగ వృత్తుల సమస్యలపై చేస్తున్న ధర్నాకు, ఇందిరా పార్క్ వద్ద చేస్తున్న ధర్నాకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విశ్వకర్మలు మరి అందరూ కూడా హాజరై వారి సమస్యల మీద పోరాటం చేస్తున్న మన నాయకులను కూడా అభినందించాల్సిన అవసరం ఉన్నది. వారికి మద్దతుగా నిలిచి ఈ సమస్యలు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా మనము భారీగా తరలి రావాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విశ్వకర్మలందరూ కూడా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం చేపట్టిన విశ్వకర్మ మనుమయ సంఘం ప్రతినిధులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి రేపు ఉదయం తప్పకుండా వేలాది మంది విశ్వకర్మలు ఇందిరా పార్క్ వద్దకు వచ్చి ధర్నా కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి కోరుకుంటూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
కర్మ నేను అనగా ఆవంచ మురళీధరాచారి, అఖిల భారత మహాసభ కోశాధికారిని. ఇంకా రేపు జరిగే మనుమయ సంఘం అధ్యక్షుడు కృష్ణమాచారి అన్నగారు దీక్ష చేయబోతున్నారు. ఆ దీక్షకు మద్దతుగా మన అఖిల భారత మహాసభ సంపూర్ణ మద్దతు ఉంటుంది. అలాగే మనుమయులందరూ ఏకతాటిగా అందరూ ఎలాంటి భేదాలు లేకుండా, నేనొక్కడిని పోకుంటే ఏమవుతుంది అనకుండా అందరూ సమిష్టిగా కృషి చేసి జిల్లాల నుంచి, మండలాల నుంచి భారీ ఎత్తున హైదరాబాద్ నుంచి ఎక్కువ జనాలు రావాలి. మన బాధ్యత అనుకొని ఆ మీటింగుకు అధిక సంఖ్యలో పాల్గొని ఆ మీటింగును దిగ్విజయం చేయాలి. అలాగే మన వృత్తులు ఇప్పటికే కోల్పోతున్నాము. చాలామంది పేద విశ్వకర్మలకు అందే ఫలాలు కూడా అందడం లేదు. గతంలో మన పెద్దలు కొంతమంది చేశారు, అయినా కూడా మనకు సంపూర్ణ ఫలాలు దక్కలేదు. ఆ సంపూర్ణ ఫలాల కోసం కృష్ణమాచార్య అన్నగారు దీక్ష చేయబోతున్నారు ఇందిరా పార్కులో. అలాగే ఈ ఇందిరా పార్కులో మన సమస్యల కోసం పోరాడుతున్నాడు కాబట్టి మనమందరం ఐక్యతతో భారీ సంఖ్యలో పాల్గొని ఆ ధర్నాను దిగ్విజయం చేయాలని కోరుతూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.